శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. ఈ video లో మనం తిరుమల దగ్గర ఉన్న japali, అది అద్భుతమైన క్షేత్రం అండి, ఆంజనేయ స్వామిది. ఆ క్షేత్ర మహిమ గురించి తెలుసుకుందాం. ఆ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఎంత దూరంలో ఉంది, అక్కడ నెలకొన్న కోనేరు విశేషం ఏంటి, స్వామివారి విశేషం ఏంటి, japali మహర్షి యొక్క విశేషం ఏంటి, ఇవన్నీ కూడా విషయంగా చక్కగా వివరించే ప్రయత్నం చేస్తాను. video ను పూర్తిగా చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. తిరుమల ఇది ఒక అద్భుతమైన క్షేత్రం. దీన్ని వర్ణించడానికి మాటలు సరిపోవు, అక్షరాలు సరిపోవు, పదాలు సరిపోవు. ఇక్కడ ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి కొండ కూడా స్వామివారి యొక్క కైంకర్యం ఎప్పుడెప్పుడు మాకు వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉంటాయి. అటువంటి కలియుగంలో నా భూతో నా భవిష్యత్తి అన్నట్టుగా స్వామివారు మనందరి కోసం ఇక్కడ వెలసారు. ఈ అద్భుతమైన క్షేత్రంలో మనకి అడుగడుగునా పుణ్యతీర్థాలు ఉన్నాయి, అదేవిధంగా పుణ్యగోపురాలు ఉన్నాయి, ఇంకా పుణ్యస్థలాలు ప్రతిదీ, ఇంకా ప్రతి అడుగు మనం అడుగు తీసి అడుగు వేస్తే అంతా అద్భుతమే. మనం కళ్ళతో చూడలేని అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. పచ్చని చెట్లు, పచ్చని కొండలు, ఎంతో ప్రశాంతంగా ఉండే అటవీ ప్రాంతం. ఇక్కడ మనకి తిరుమలకి ఒక 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంది japali. ఇది అద్భుతమైన హనుమక్షేత్రంగా విరాజిల్లుతోందండి. ఈ హనుమక్షేత్రం యొక్క ప్రాశస్త్యత ఏంటి, అసలు japali ఎవరు అంటే, ఇక్కడ japali మహర్షి ఘోరమైన తపస్సు చేశారంట. ఆయన తపస్సుకి మెచ్చిన స్వామి హనుమ ప్రత్యక్షమై ఇక్కడే వెలుస్తాను అని వరమిచ్చారంట. అందువల్ల అప్పటి నుంచి japali మహర్షి స్వామిని నిరంతర భక్తితో పూజ చేయడం మొదలుపెట్టారు. అదే మనం చూస్తున్న ఈ japali క్షేత్రంలో హనుమంతుల వారు. ఇంకా ఇక్కడ ఉన్న తీర్థాలు రామతీర్థం, అదేవిధంగా సీతాదేవి త్రేతాయుగంలో ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఈ గుండంలోనే స్నానం చేశారని చెప్తారు. హనుమంతుల వారిది హనుమంత తీర్థం. ఈ రెండు కలిపి స్వామివారి ఎదురుగుండా ఉన్న కోనేరు కింద ఉంటుంది. ఇది రామతీర్థం అని అంటారు. ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటాం. ఇంకా ఈ చెట్టు మనకి వినాయకుడి ఆకారంలో ఉంటుందండి. దీనికి అందరూ చక్కగా సింధూరం రాసి పూజ చేస్తారు. మరి ఎందుకో చాలామంది దీనికి కాయిన్స్ కూడా పెడుతున్నారు. ఇది చాలా పురాతనమైన చెట్టు అండి. ఒక్క చెట్టు అనే కాదు, ఇక్కడ నేను చూపిస్తున్న ఈ చెట్లన్నీ కూడా ఎప్పటివో స్వామివారి సేవలో తరిస్తూనే ఉన్నాయి. ఇప్పటికి మాకు ప్రాప్తమై స్వామి దర్శనంతో పాటు వీటన్నిటి సందర్శనం దొరికింది. ఎన్నో సంవత్సరాల బట్టి తిరుమల వస్తున్నాం కానీ స్వామి ఇప్పటికి మాత్రమే కరుణించారేమో. ఆ వెంకటేశ్వర స్వామి కరుణ లేకపోతే ఇక్కడ ఏ క్షేత్రము చూడలేమండి, ఏ పుణ్యనదిలోనూ స్నానం చేయలేము. అదేవిధంగా పూర్వం నుంచి చూసుకుంటే ఇక్కడ కాలిబాటన ఉండేది, కాలిబాటలోనే వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేవారు. అయితే ఇప్పుడు చక్కగా దీనికి టీటీడీ వాళ్ళు మొత్తం అంతా చక్కగా నడకదారి వేశారు. ఈ మెట్లు దారి వేయడం వల్ల ఎంతో హ్యాపీగా అందరం ప్రశాంతంగా వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ స్వామివారిని చక్కగా అక్కడే అమ్ముతున్నారు. తోమలపాకులు, సింధూరం, కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని స్వామివారికి మనసారా పూజ చేసుకొని ఈ పూజా సామాన్లు తీసుకొని మనం గుడి దగ్గరికి వెళ్తే అక్కడ పూజకి అర్చనకి టికెట్ ఉంటుందండి దేవస్థానం వాళ్ళది. తగిన రుసుము తీసుకొని ఆ టికెట్ తీసుకొని చక్కగా లోపల మనం పూజ చేయించుకోవచ్చు. మన పేరు గోత్రాలతో చక్కగా పూజ చేస్తారు, ఆకు పూజ చేస్తారు, సింధూర పూజ చేస్తారు. మనం స్వామివారికి మనస్ఫూర్తిగా మనం పూజ చేయించుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, అసలు స్వామివారికి ఎందుకు సింధూరంతోనే పూజ చేస్తారు అన్న విషయం మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఏంటంటే ఒకసారి స్వామి హనుమ సీతమ్మ వారు పాపిట సింధూరం పెట్టుకోవడం చూశారంటండి. ఆశ్చర్యంగా చూస్తూ, అమ్మ ఇక్కడ ఎందుకు సింధూరం పెట్టుకుంటున్నారు అంటే, ఇది పెట్టుకోవడం వల్ల రాముల వారికి అన్ని మంగళాలే జరుగుతాయి, ఎక్కడా అవరోధం ఉండదు అని చెప్పేసేసి ఆవిడ చెప్పారంటండి. అయితే అప్పుడు హనుమంతుల వారు అనుకున్నారంటండి, పాపిడి పెట్టుకుంటేనే స్వామివారికి మంగళాలు జరిగితే స్వామి ఎప్పుడూ కూడా మంగళకరుడే, స్వామి ఎప్పుడూ కూడా సంతోషంగా ఇదిగా ఉండాలి అని అనుకొని స్వామివారి యొక్క ఈ యొక్క సింధూరాన్ని నేను ఒళ్ళంతా ధరించేస్తాను అని స్వామి మొత్తం ఒళ్ళంతా దాంట్లో దల్లేశారంటండి. అందువల్ల అప్పటి నుంచి కూడా స్వామివారికి సింధూరం పూజ అంటే చాలా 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 ఇష్టమైన పూజ అన్నమాట. అందువల్ల స్వామివారికి మనం సింధూరంతో పూజ చేస్తాం.
ఇంకోటి, స్వామివారికి తమలపాకులతోనే ఎందుకు చేస్తామంటే, తమలపాకులు అది దేవతా సంబంధమైన ఆకండి. అది దాన్ని మనం పూజలో అత్యంత పవిత్రంగా ప్రతి పూజలోనూ పూజ చేసే పూజనీయ వస్తువు. దాన్ని మనం నాగవల్లి అంటాం సంస్కృతంలో. అందువల్లే మనం ఏ పూజలోనే తాంబూలం పెట్టి ఇవ్వాలి అంటే తమలపాకులతో మాత్రమే చేస్తాం. అందువల్ల స్వామివారికి తమలపాకులతోనూ సింధూరంతోనూ పూజ చేయడం వల్ల మనకు అత్యంత అద్భుతమైన మనకు స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. అందువల్లే మనం కూడా ఎప్పుడు ఎక్కడైనా సరే స్వామివారికి పూజ చేయాలి అంటే సింధూరం, అదేవిధంగా తమలపాకులతో పూజ చేయిస్తాం. ఇంకోటి, స్వామివారికి అప్పాలు. అదే అప్పాలు అంటే మనం గోధుమ పిండితో చేసిన బెల్లంతో కలిపిన అప్పాలని మనం నైవేద్యంగా పెడతాం. స్వామికి చాలా అత్యంత ఇష్టమైన ప్రసాదాల్లో అప్పాలు కూడా ఒకటండి. అందువల్ల స్వామివారికి మనం ఇంటి దగ్గర అయితే అప్పాలు అవి నైవేద్యం పెట్టుకుంటాం. ఇక్కడైతే మనం కొబ్బరికాయ తీసుకెళ్ళి అదేవిధంగా మనం తమలపాకులు సింధూరం పూజ చేయించుకుంటే కనుక మాకైతే చక్కగాను ఇక్కడ చూపిస్తున్నట్టుగా రక్ష ఇచ్చారు, సింధూరం కూడా ఇచ్చారు. తమలపాకుల్లో స్వామివారి సింధూరం కూడా పెట్టి కూడా ఇచ్చారు. మా పిల్లలకి మేము కూడా పెట్టుకున్నాం. మీరందరూ కూడా తప్పకుండా పూజ చేయించుకోండి. కేవలం కోరికల గురించి మాత్రమే ఏ క్షేత్రానికి వెళ్ళకూడదు అనేది నా అభిప్రాయం అండి. ఈ జన్మ ఇచ్చినందుకు స్వామివారిని సందర్శించుకోవడం, స్వామి మనస్ఫూర్తిగా నీ దర్శనం ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు, నువ్వు సదా మమ్మల్ని రక్షిస్తూ ఉండు అని చెప్పి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనే ఒకే ఒక మాట మాత్రమే మనం ఎక్కడికి వెళ్ళినా చెప్పాలేమో అని నాకు అనిపిస్తుంది. నేనైతే అదే చేస్తాను. కేవలం ఇవాళకి మనకి ఇది బాగుంటుంది, రేపటికి అది బాగోదు. అది బాగోదు అన్నప్పుడు స్వామి మనకి ఇవ్వకుండా ఆపుతారు. ఆపినంత లోపల స్వామి మనకి ఇవ్వలేదు కాబట్టి ఆ స్వామి మహిమ లేదు అంటే కుదరదు. స్వామి మహిమ ఉంటుంది, కానీ మనకు కావాల్సినప్పుడు ఇవ్వాల్సినప్పుడు మాత్రమే ఇస్తారు. చిన్న ఉదాహరణ అండి, పిల్లలు స్విచ్ బోర్డులో చేయి పెడితే మనం చూస్తూ ఊరుకుంటామా? షాక్ కొడుతుందని ఒక్క దెబ్బ వేయమా? ఎందుకు వేస్తాం? మన పిల్లాడే, కానీ స్విచ్ బోర్డులో చేయి పెడితే షాక్ కొడితే వాడికి ఇబ్బంది అవుతుందని మనమే చిన్న ఇబ్బంది పెడతాం. అదే విధంగా చూసుకుంటే స్వామి మనకి చిన్న కష్టాలు పెడుతున్నాడు అని అంటే మనం పూర్వజన్మలో చేసుకున్న తప్పుల యొక్క శిక్షలు అనుభవిస్తున్నాము. స్వామి కష్టం ఇవి, కానీ దాన్ని ఎదుర్కొనే శక్తి కూడా నువ్వే ఇవ్వి అని అనడంలో తప్పు లేదు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని నమస్కరించుకోవడం కూడా తప్పు లేదు. ఈ విధంగా ఈ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడండి వేడివేడిగా అన్నప్రసాదం పెడుతున్నారండి. మేము వెళ్ళినప్పుడైతే చక్కగా దద్దోజనం పెట్టారు, వేడివేడిగా ఉంది, చాలా బాగుంది. అమ్మ హాయిగా కడుపు నిండా తిన్నాం, చాలా బాగుంది. స్వామి దయ వల్ల ఆ అంజన్న ప్రసాదం కూడా మాకు దొరికింది.
ఇంకా ఈ చెట్లు చూస్తుంటే అబ్బా ఎంత బాగుందో. కాసేపు అక్కడే ప్రశాంతంగా కూర్చొని ఒక్క 10 నిమిషాలు స్వామిని మనస్ఫూర్తిగా ఇంకా మిగిలిన అన్ని విషయాలు పక్కన పెట్టేసి స్వామిని మాత్రమే మన నేత్రాల్లో బంధించుకొని కళ్ళు మూసుకొని స్వామిని దర్శిస్తూ ఒక్క 10 నిమిషాలు ఓం హం హనుమతే నమః అని నమస్కరించుకుంటే ఎంత బాగుందో అండి, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ ఎంతమంది ఋషులు, ఎంతమంది మహానుభావులు వచ్చి విచ్చేశారో మనకు తెలియదు. అలాంటి ప్రదేశంలోకి మనం వెళ్ళాం అంటే స్వామి అనుగ్రహం ఉంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లేకపోయినా కూడా మనం ఇక్కడికి రాలేము ఎంత అనుకున్నా కూడా. బాగా వర్షాకాలంలో వస్తే మనకి వెనకాల ఉన్న తీర్థాలకు వెళ్ళడం కష్టం అవుతుంది, ఎండాకాలంలో వస్తే కనిపిస్తాయి అనుకుంటా. మేము వెళ్ళినప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము ఇంక వెనక వైపుకి వెళ్ళలేదు, ఎదురున్న తీర్థమే దండం పెట్టుకున్నాం. ఇది ఆంజనేయ స్వామి. కేవలం చాలామంది చెప్తారు మేము 9 సార్లు వస్తే ఇక్కడ కోరిక తీరింది, 9 సార్లు దండం పెట్టుకుంటే కోరిక తీరింది. ఏమంటే ఒక్క కోరిక వెళ్తుంటే ఇంకో కోరిక వస్తుంది, అది అనంతం, దానికి కామా తప్ప ఫుల్ స్టాప్ ఉండదు. అందువల్ల స్వామిని మనకి నిరంతరం ఆయన యొక్క అనుగ్రహాన్ని ఇమ్మని చెప్పి కోరుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఆంజనేయ స్వామి యొక్క దీపం ఇక్కడ నిత్యం వెలుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడే మన సీతారాములు అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడే ఈ ప్రదేశంలోనే హోమం చేశారంటండి. ఇది చాలా పవిత్రమైన స్థలం, అందువల్ల దీనికి ఇలాగా ఇక్కడే నాలుగు వైపులా ఇలా ఉంచారనుకుంటా. చాలా బాగుంది. స్వామివారి గర్భగుడిలోకి వెళ్ళి ఫోటోలు తీసే ఇది లేదు కాబట్టి బయట నుంచే నేను తీసుకున్నాను అన్నీ కూడా. ఈ విధంగా స్వామివారి దర్శనం చాలా బాగా అద్భుతంగా జరిగింది. తిరుమల దర్శనం కూడా ఇంకా అదైతే ఇంకా అద్భుతమే అద్భుతం, చాలా బాగా జరిగింది. స్వామివారి మహిమ ఎంత చెప్పినా తక్కువే. ఆంజనేయ స్వామి మనకి ఏళ్ళనాటి శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, శని మహాదశ నడుస్తున్నా కూడా ఏదైనా కూడా స్వామి నువ్వు కష్టం ఇస్తున్నావు ఇవి, ఎందుకంటే పురాతన కర్మ తప్పదు, అనుభవించాల్సిందే. కానీ దాంతోపాటు కొంచెం మాకు శక్తిని కూడా ఇవ్వయ్యా, అంత కష్టాల్లో కొట్టుకుపోలేము, మానవులం మేము, మాకున్న జీవితకాలం చాలా పరిమితం, ఇందులో కష్టాల శాతమే ఎక్కువైపోతే ఎలాగా అని స్వామిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఇంకా తిరుమల నుంచి ఎలా వెళ్ళాలి అని అనుకుంటే కనుక తిరుమల నుంచి చాలా చాలా వెహికల్స్ ఉన్నాయండి. అదేవిధంగా మనకి టీటీడీ బస్సులు వెళ్తూ ఉంటాయి, ప్రైవేట్ వాహనాలు ఉంటాయి. మేము వెళ్ళినప్పుడైతే మనిషికి 100 రూపాయలు తీసుకున్నారు. చాలా బాగా వెళ్ళి రావడానికేనండి, చాలా బాగా వెళ్ళొచ్చేసాం. మన గురించి అక్కడ వెయిట్ చేస్తారు, రిటర్న్ కూడా వాళ్ళే మనం ఎక్కడ ఎక్కామో అక్కడే దింపేస్తారు కూడాను.
ఈ విధంగా మాకు స్వామివారి అనుగ్రహం వల్ల దర్శనం బాగా జరిగిందండి. మీ అందరికీ కూడా japali అంజన్న అనుగ్రహం దొరకాలని కోరుకుంటూ మరి ఒక మంచి video తో మళ్ళీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.